సాంఖ్య యోగః ఒకటి అథ ద్వితీయోధ్యాయః. శ్రీ భగవద్గీత. శ్రీ భగవద్గీత. సంజయ ఉవాచ తం తథా కృపయో విష్ట మశ్రుపూర్ణాకు లేక్షణం విషీదంతమిదం వాక్య మువాచ మధుసూదనః. సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ ప్రకారముగా కనికరముతో గూడుకొని కంటనీరు పెట్టుకొనినవాడై వ్యాకులత్వము చెంది దుహకించుచున్న అర్జునుని జూచి శ్రీకృష్ణుడిట్లు పలికెను. శ్రీ భగవానువాచ కుతస్త్వా కస్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్య మకీర్తికరమర్జున. శ్రీ భగవానుడు చెప్పెను, ఓ అర్జున, పామరులవలంబించినదియు స్వర్గ ప్రతిబంధకమును అపయశస్సును గలుగజేయునదీనగు ఈ మోహము ఈ యొడుదుడుకు సమయమున నీకెక్కడి నుండి దాపురించినది? క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. డొట్ ఓ అర్జున, అధైర్యమును పొందకుము, ఇది నీకు తగదు. నీచమగు ఈ మనోదుర్బలత్వమును వీడి యుద్ధము చేయుటకు లెమ్ము. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభ్యః ప్రతియోత్స్యామి. పూజార్హవరసూదన. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, భీష్మ ద్రోణులిరువురును పూజింపదగనవారు. అట్టివారిపై బాణములను వదలి నేనెట్లు యుద్ధము చేయగలను? గురున హత్వాహ మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపి హలోకే హత్వార్థ కామాంస్తు గురునిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన గురువులను చంపక ఈ లోకమునందు భిక్షాన్నమైనను భుజించుట మంచిది. వారిని చంపినచో అత్తది వారి రక్తముతో తడిసిన ధన సంపదలనే కామ్యభోగములనే అనుభవింపవలసియుండును. డొట్ నచేతద్విద్మః కతరన్నో గరియో యద్వా జయేమ యది వానో జయేయః యానేవ హత్వా న జిజీవిషామ సైవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. పైగా ఈ యుద్ధమున మనము గెల్చుదుమో లేక వారే గెల్చుదురో చెప్పలేము. ఈ రెండింటిలో మనకేది శ్రేష్టమో కూడా తెలియదు. ఎవరిని చంపి మనము జీవించగోరమో అట్టి భీష్మాదులు యుద్ధమున మనేదుట నిలిచియున్నారు. ఉట్ కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్య నిశ్చితం బ్రూహి తన్మే.
శిష్యసహం సాధి మాం త్వాం ప్రపన్నం డొట్ ఓ కృష్ణ, కృపణత్వము ఆత్మజ్ఞాన శూన్యత అనుదోషముచే కొట్టబడినవాడనగుటచే ధర్మ విషయమున సందేహము గలిగి మిమ్మడుగుచున్నాను. ఏది నిశ్చయముగా శ్రేయస్కరమో దానిని చెప్పుడు. నేను మీకు శిష్యుడను, శరణు పొందిన నన్ను ఈ ప్రకారముగా నడుచుకొనుము అని శాసింపుడు. నహి ప్రపశ్యామి మమాపనుద్వా ద్యక్షోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణమపి చాధిపత్యం. ఈ భూమండలమున శత్రువులు లేని సమృద్ధమైన రాజ్యమును, స్వర్గమున దేవతల యొక్క ఆధిపత్యమును పొందిగుడా ఇంద్రియములను శోషింపజేయుచున్న ఈ నా దుఃఖము నేది పోగొట్టగలదో దానిని కనుగొనజాలుకున్నాను. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషికేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇది గోవింద ముక్త్వా తూష్ణీం బభూవః. సంజయుడు చెప్పెను, ఓ రాజా, ఈ విధముగా అర్జునుడు శ్రీకృష్ణునితో చెప్పి నేను యుద్ధము చేయనని పలికి ఊరకుండెను.